మంచి అంటే అందరూ చక్కగా సరదా కబుర్లు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు.
బాగానే ఉండేవారు, నాతో బాగానే ఉండేవారు.
ఓకే. ఓకే.
అప్పుడు పిల్లలు ఎంతమంది ఇది అది ఏదో పిచ్చపట్టి అయ్యో మాట్లాడతారు కదా, ఏం చేస్తున్నారు అది ఇది అంటే.
అంతే. అంతే. <chuckles> అంటే వాళ్ళందరూ గూడా అప్పుడు ఇప్పుడంత పాపులర్ కాదు. బ్రహ్మానందం గారు వాళ్ళు.
బ్రహ్మానంద గారు వచ్చిన కొత్త అయినా కూడా చాలా హిట్ సినిమాలు వచ్చేసినాయి అప్పటికి.
ఆ! అవును.
అహనా పెళ్ళంటే అన్నీ వచ్చేసినాయి, బాగా ఫేమస్ అయిపోయారు, ఫేమస్ అయిపోయారు.
<chuckles> ఓకే. ఓకే. <chuckles> హ్మ్.
అక్కడ ఎక్కడ ఫైవ్ లైట్స్ అని ఒకటి ఉంటుంది, అక్కడే, అక్కడ వాళ్ళ ఇల్లు.
హ్మ్. హుహు.
ఎప్పుడు చెన్నైలోనే వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని.
చెన్నైలోనేనా అందరూ? ఓకే. హ్మ్.
అసలు చాలామంది ఇళ్ళకి వెళ్తూ ఉండేదాన్ని నేను, డైరెక్టర్స్ ఆఫీసులకి వెళ్తూ ఉండేదాన్ని తిరగటానికి.
హ్మ్. ఓకే. <chuckles>
వెళ్ళినప్పుడు దగ్గరలో ఉన్నారంటే బ్రహ్మానంద గారి ఇంటికి వెళ్తాను. చిన్నపిల్లలు ఇద్దరు మగపిల్లలు, అప్పటి నుంచి తెలుసు నాకు బాగా, ఆవిడ బాగా తెలుసు, చాలా బాగా మాట్లాడతారు ఇప్పుడు వెళ్ళినా కూడా.
హ్మ్. అవును. తెలుసు. <chuckles> ఓకే. హ్మ్. నైస్. నైస్.
బాగా మాట్లాడతారు.
సో, ఇప్పుడు మరి చాలా కాలం అవుతుంది. ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో లేరు. ఆఫ్‌కోర్స్ అయినా గాని పరిచయాలయితే ఉంటాయి. ఇప్పటికి ఎప్పుడైనా కలవడాలు, మాట్లాడ్డాలు, వాళ్ళ ఇళ్లలో ఏదైనా జరిగినప్పుడు వెళ్ళడాలు?
అసలు అంత ఇది లేదమ్మా. సత్యనారాయణ గారిని చూద్దాం చూద్దాం, ఆరోగ్యం బాగాలేదు చూద్దాం చూద్దాం అనుకుంటూనే ఉన్నాను, పోయారు.
అయ్యో!
ఎందుకు కోట శ్రీనివాసరావు గారిని, ఆయనతో కూడా నేను చాలా సినిమాలు చేశాను, ఆయనతో కూడా చూద్దాం చూద్దాం అనుకున్నాను, పోయారు.
హ్మ్.
అదే అంటున్నా బాబు, ఇదే మొన్న పిల్లలతో కూడా అన్నా, హరితతో ఏంటి చూద్దాం చూద్దాం అనుకున్నాను బాబు.
హ్మ్.
ఎక్కడైనా ఫంక్షన్లో కల్పించేవారు మన కోడి రామకృష్ణ గారు, కోడి రామకృష్ణ గారి సినిమా కూడా చేశాను నేను.
హ్మ్. ఆ!
కోడి రామకృష్ణ గారు, మా కోట శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కనపడి అయ్యో విజయదుర్గా రా కూర్చో కూర్చొని అట్లా కూర్చోబెట్టుకున్నారు వాళ్ళ పక్కనే.
హ్మ్. హ్మ్.
అంత ఇదిగా ఉండేవాళ్ళు. సినిమాలు చేసినప్పుడు అమ్మో నిజంగా అది ఒక కుటుంబంలో ఉండేది.
హ్మ్.
చంద్రమోహన్ గారు అయితే చెన్నైలో కదా, ఆయన చూడలేకపోయాను, ఆయన కూడా చాలా ఇష్టం.
హ్మ్.
నేను జూలకటక అంతా ఆయన తల్లినే నేను.
హ్మ్. ఓకే.
చంద్రమోహన్ గారి తల్లి, చంద్రమోహన్కి అమ్మాయి పేరు తులసి, తులసికి మదర్, ఆయన భార్య ఎవరు, రమణమూర్తి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రమణమూర్తి గారు తెలుసా?
తెలుసు.
సోమయాజుల బ్రదర్, ఆయన వైఫ్.
తెలుసు. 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 ఓకే.
ఆ క్యారెక్టర్ మంచి క్యారెక్టర్.
సూపర్. హ్మ్. అంటే సినిమాల్లో లైక్ ఇప్పుడు మీరు ఇండస్ట్రీకి మీరు సినిమాల్లోకి వెళ్లారు. అండ్ పిల్లల్ని తీసుకువెళ్ళడానికి ఎప్పుడు?
ఇవన్నీ చేస్తూ ఉండంగానే పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే బాగుంటారా, ఏదో ఫోటోలు మామూలు ఫోటోలు ఉంటాయి కదా, అది చూస్తే ఫోటో ఇది పెట్టుకో ఒకసారి, ఫోటో ఇది పెట్టుకుంటే మీకు ఫోటో షూట్ పెట్టుకుంటే అక్కడ ఒక బ్రదర్స్ ఎవరో బ్రదర్స్ ఉండేవారమ్మా, వాళ్ళు బాగా ఫోటోలు తీస్తారు సినిమా చెన్నైలోనే, అన్నీ చెన్నైలోనే.
ఫోటోషూట్. హ్మ్. ఎక్కడ చెన్నైలోనా? ఓహ్! ఓకే. ఆ!
ఒకసారి ఫోటోలు తీయించాం.
హ్మ్.
సెబాస్టియన్ బ్రదర్స్, సెబాస్టియన్ బ్రదర్స్ వాళ్ళు బాగా ఫేమ్ అక్కడ అసలు.
ఓహ్! హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఫోటోలు తీయించాం, హరితే తీయించాం ముందు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది ఇంకా 10th రాలేదు కదా అసలు, మెట్రికులేషన్ ఏదో అవుతుంది 7వ 8లోనే, 8th నుంచే మెట్రికులేషన్ రాయించేసాం.
చిన్న పిల్లలే కదా! ఆ! అవును. అవునవును. ఆ! ఓహ్!
అది రేలంగి గారి మనవడు, మళ్ళీ బాబాయ్ ప్రొడ్యూసర్స్ జయకృష్ణ గారని వాళ్ళ పిల్లలు, మేకప్ మ్యాన్ ఉండేవారు శోభన్ బాబు గారికి ఎవరికి వేస్తూ ఉండారు, మాధవరావు గారని వాళ్ళ అమ్మాయి, చాలామంది ఉండేవారు ఇండస్ట్రీ.
హ్మ్. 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 హ్మ్.
గీతాంజలి గారు అబ్బాయి,
హ్మ్.
శ్రీనాథ్ గీతాంజలి గారు అబ్బాయి రామకృష్ణ గీతాంజలి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ వీళ్ళందరూ మెట్రికులేషన్ బ్యాచ్
ఓకే.
ఒక స్కూల్లో.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి భీమవరం వెళ్ళారు మెట్రికులేషన్ ఎగ్జామ్ రాయటానికి. అది ఎవరింటికి?
ఆ!
రేలింగ్ గారింటికి. రేలింగ్ గారు మనవడు కూడా క్లాస్మేట్ వీడికి, వీళ్ళకి.
ఓకే. <chuckles> ఓకే. ఓకే.
అత్త ఏంటో ఇండస్ట్రీ అంతా అట్లా కలిసిపోయింది.
హ్మ్. హ్మ్.
పద్మజ అని పెద్ద ప్రొడ్యూసర్ ఒక ఆయన, అంటే రామలింగేశ్వరరావు గారు ఏదో ఉంది దేవాలయం ఏదో శోభన్ బాబుతో దేవాలయం అనే సినిమా తీశారు విజయశాంతి శోభన్ బాబు గారితో.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళమ్మాయి పద్మజ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తే అందరూ సినిమా వాళ్ళ పిల్లలే ఉన్నారు.
<chuckles> ఓకే. హ్మ్.
ఇక అక్కడికి వెళ్ళి మెట్రికులేషన్ రాసి వచ్చింది. 9th 10th చదవలే, 8th నుంచే మెట్రికులేషన్.
ఆ! ఓకే. <chuckles> సో, ఎలా అంటే
అంటే ఫోటోలు తీసిన తర్వాత ఇలా తీసుకెళ్ళి చూపించడం. అది ఇంకొక అదృష్టం ఏంటంటే మేము కేకే నగర్ నుంచి షిఫ్ట్ అయ్యి ఇటు వచ్చాం టీ నగర్ వైపుకి.
ఓకే.
టీ నగర్ కామదార్ నగర్ అని అక్కడికి వచ్చాం.
హ్మ్.
కామదార్ మా ఇంటి ఎదురుగుండానే చిరంజీవి గారి అరవింద్ వాళ్ళ ఆఫీసు.
ఓహ్! ఓహ్!
అసలు మా ఇంటి ఎదురుగుండానే వెళ్ళది.
ఆ!
మన తెలుగు వాళ్ళు గుడివాడంట అటు ఇటు ఆడాళ్ళు కూడా ఉంటే వాళ్ళ పిల్లలు ఉండేవాళ్ళు, అటు ఇటు వెళ్తూ ఉండేదంటే ఎక్కడ ఎవరమ్మ మీది?
హ్మ్. హ్మ్.
అరవింద్ గారు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనిపించేదాన్ని కదా, రోడ్డు ఉంటే కనిపిస్తే ఎవరంటే ఇలా మా అమ్మాయిని ఉందండి ఫోటోలు తీయించండి తీసుకురమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
ఎదురుగుండా ఆఫీస్గా ఆల్బమ్ తీసుకెళ్ళా,
హ్మ్.
తీసుకురమ్మన్నారు.
<chuckles> సూపర్.
తీసుకురమ్మంటే తీసుకెళ్ళా.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత సరే బాగుంది. ఇక మనకి ఏమి మాట్లాడలే. జస్ట్ అప్పుడు ఎలా ఉండే అంటే మన వాళ్ళ పిల్ల ఊరు నుంచి మన గుడివాడ నుంచి వచ్చారులే, అయినా బాగానే ఉంది కదా అన్నట్టు.
హ్మ్.
కొత్త కదా, కొత్త ఇప్పుడు ఫేమ్ ఉండ.
హ్మ్.
అప్పుడు రాజ్కుమార్ హీరో, రాజ్కుమార్ కొత్తగా వచ్చాడు కదా,
ఓకే. ఆ! తెలుసు 'రాజ్ కుమార్' గారు జూనియర్ చిరంజీవి.
ఆ అబ్బాయి హీరో, అందులో హీరోయిన్ ఈవిడ, గొల్లపూడి మారుతీరావు గారు, అన్నపూర్ణ గారు, ఇలా కాంబినేషన్ బాగుంటుంది.
హ్మ్. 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 అవును. చాలా మంచి మూవీ అది.
నా డబ్బు డబ్బు భలే జబ్బు,
పేరైతే నాకు గుర్తులేదు ఆ! 'డబ్బు భలే జబ్బు' బావుంటది సినిమా అది.
అరవింద్ గారి సినిమా.
అవును.
అప్పుడు వీళ్ళందరూ అందరూ బాగా పరిచయాలు అయిపోయారు మాకు.
మంచి కాస్టింగ్ ఉంటారు అందులో మొత్తం అందరూ. అందరూ బాగా. ఓకే.
చిరంజీవి గారు ఏంటి అసలు అక్కడి నుంచి అందరూ బాగా పరిచయాలు అక్కడి నుంచి.
యాహ్! అయితే ఇక్కడ హరిత గారు యాక్చువల్‌గా రావడం ఇండస్ట్రీకి, ఆవిడ కంటిన్యూయస్‌గా మూవీస్ చేయడం, మూవీస్‌లో వచ్చిన పాపులారిటీ సిస్టర్ క్యారెక్టర్స్ అవి చేసేవాళ్ళు.
సిస్టరే వచ్చినాయి ఇక్కడ.
ఓకే.
తమిళ్లే చేసింది ముందు నాతో పాటు. నేను ఫస్ట్ యాక్ట్ చేశా, ఇక్కడే యాక్ట్ చేశాను, తమిళ్లో కూడా నేనే యాక్ట్ చేశాను ఫస్ట్.
ఆ! ఓహ్!
ఎస్పి ముత్తురామన్ గారి పిక్చర్ చేశా ఫస్టే. అసలు తెలుగు కూడా రాకముందు నేను ఎస్పి ముత్తురామన్ గారి సినిమా చేశా.
ఓకే. ఓకే.
స్టూడియోలకి ఇలా డైరెక్టర్స్ ఉంటారు పలానా చోట అంటే ఇలా తిరిగేదాన్ని.
హ్మ్.
పొద్దున్నే ఒక 7 గంటలకంతా బస్సు ఎక్కేసి వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఆఫీసులో ఒక ఆఫీస్ ఎక్కడో ఉంటుంది అనుకో, ఆ స్టాపింగ్ తెలియకపోతే ముందే దిగేస్తాన్ని.
హ్మ్.
స్టాపులు తెలియవు కదా, చదువుకుంటుండేదాన్ని బుక్కు.
అవును. హ్మ్.
ఏం చేస్తానంటే అక్కడ ఇంగ్లీష్లో కూడా ఉండేదే, షాపులు కొట్ల పేర్లు అన్నీ ఉంటాయి కదా.
హ్మ్. అవును కదా!
అదేంటో నా మైండ్ ఇంగ్లీష్ అక్షరాల మీదకి వెళ్ళేది కాదు, తమిళే చదువుతూ ఉండేదాన్ని.
ఆ! నేర్చుకోవాలి అన్న పట్టుదలేమో. ఓకే.
తమిళే చదివేదాన్ని,
ఆ!
ఇంగ్లీష్ పక్కే వెళ్ళేది కదా, తమిళే అట్లా చదివి చదివి నేను తమిళ పుస్తకాలు చదువుతా ఇప్పుడు.
ఇప్పుడు తమిళ్ పర్ఫెక్టా?
పర్ఫెక్ట్. నేను రాయలేను కానీ చదివేస్తా.
ఎన్ని ఎన్ని రోజుల్లో తమిళ్ పర్ఫెక్ట్‌గా నేర్చుకున్నారు?
ఒక సంవత్సరానికే నేను పని వాళ్ళ అమ్మాయిని కూడా తమిళ అమ్మాయి కదా, పని వాళ్ళు చచ్చినట్టు తమిళ మాట్లాడాలి కదా అక్కడ.
అంతే కదా! ఓకే. మొత్తానికి తమిళ్ మాత్రం ఏదో విధంగా వచ్చేసింది.
వచ్చేసింది. కాకపోతే నాకు హరితకి విజయ్కి కూడా కొంచెం వచ్చు చదవటం, రవళికి చదవటం రాదు.
ఆహా! ఓకే.
ఓ మాట్లాడడం మా అందరికంటే ఎక్కువగా అచ్చం తమిళ అమ్మాయిలాగా మాట్లాడుద్ది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. కాకపోతే చదవడం కొంచెం కష్టం.
చదవటం తనకు రాదు.
ఓకే. అండ్ తర్వాత సినిమాలు ఒక టైంలో చేస్తున్న ఆ టైంలో సడెన్‌గా సీరియల్స్‌లోకి ఎందుకు హరితక్క సడెన్‌గా సీరియల్స్ ఎంట్రీ ఇచ్చి?
ఇదే సినిమా చేసింది కదా డబ్బు భలే జబ్బు, బాగానే ఆడింది కదా.
ఆ!
అక్కడి నుంచి మోహన్ బాబు గారి సినిమా వచ్చింది, దొంగ పోలీస్, వాళ్ళ చెల్లెలుగా కోదండ రామిరెడ్డి గారు డైరెక్టరు, కోదండ రామిరెడ్డి గారు, మోహన్ బాబు, చెల్లెళ్ళైతే ఏముందిలే అన్నట్టు ఎప్పుడు అవకాశం వచ్చింది వదులుకోకూడదు అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాను నేను.
ఓకే. ఆ! హుహు. పెద్ద డైరెక్టర్. ఆ! హ్మ్. కానీ ఇండస్ట్రీలో ఇంకోటి కూడా ఉంది కదా!
అదే పిలుస్తారని అది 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 అట్లా వచ్చినాకే మేము పక్కదారి చూస్తున్నాం, ఇక అలా సెటిల్ అయిపోకుండా అందులో.
ఒకసారి సిస్టర్ ఆ! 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 ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు అది వచ్చింది, అది చేసేసింది.
హ్మ్.
తర్వాత ప్రెసిడెంట్ గారి పెళ్ళాం వచ్చింది, నాగార్జున గారిది, అందులో నాగార్జున చెల్లెలు.
హ్మ్. ఆ!
అమ్మో అక్కడ నాగార్జున మళ్ళీ మళ్ళీ కోదండరామిరెడ్డి గారే అని మళ్ళీ దాన్ని మళ్ళీ ఏంటి పేకాట పాపారావు, ఆయన రాజేంద్ర ప్రసాద్, అది వచ్చింది.
<chuckles> ఓకే. పేకాట పాపారావు. ఆ! రాజేంద్ర ప్రసాద్ గారు, ఖుష్బు గారు. ఆ!
తర్వాత చిన్నరాయుడు, వెంకటేష్, విజయశాంతి, విజయశాంతి చెల్లెలు.
వెంకటేష్ గారు. ఆ! <laughs> అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు కదా!
ఏవి వదులుకునే కాదు,
టాప్ ఆర్టిస్టులు.
టాప్ ఆర్టిస్టులు ఏది వదులుకునేది రాలా, చేసేసాం.
ఆ! మరి ఆ రెమ్యూనరేషన్స్ బానే ఉండేవా అప్పట్లో?
అప్పట్లో ఎంత ఇవ్వాలో అట్లా ఉండే, అట్లా ఉండే అయిపోయింది.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత నుంచి ఇక అదే మొదలుపెట్టారు, చెల్లెలు ఉంటే చెల్లెలే, ఇక చెల్లె చెల్లె అమ్మో ఈ చెల్లె చెల్లె అన్నారు.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళు అయిపోదామని అయిపోయాం.
హ్మ్.
చూద్దాం టైం ఎలా ఉంది మనమేం చెప్పలేమమ్మా.
హ్మ్.
దేంట్లో పడితే ఎంటర్ అయ్యాం ఇండస్ట్రీకి, మనం తెలిసింది ఎవరో, మనం చేసాం.
హ్మ్. హ్మ్.
ఇక వచ్చిందల్లా చేసి తినడానికి కావాలి, అటు కావాలి, ఇటు కావాలి, అలా చేయకూడదు.
హ్మ్.
దానికి కూడా ఒక ఇది ఉంటుంది కదా.
హ్మ్.
మరి ఇప్పుడు చేసుకుని రేపు తినాలనేది లేదు.
హ్మ్.
అప్పటికీ చేస్తున్నారు కాబట్టి నిన్న 10,000 వచ్చినాయంటే వాటిని దాచిపెట్టుకోవటం నాకు తెలుసు కదా.
ఓకే.
రేపేంటి అనేది, రేపటి లేకుండా ఆ రోజు ఆ రోజు కడుక్కు తింటాం, తుడుచు తింటాం.
ఆ! ఆ! ఆ!
చాలామంది అలా ఉన్నారు.
హ్మ్.
నిన్న వచ్చిన డబ్బులు నిన్నే అయిపోతాయి.
అది
రేపు ఒక వారాన్ని పెట్టుకుందామన్న వాళ్ళే లేరు. నెక్స్ట్ మంత్కి ఏంటి అన్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు ఇండస్ట్రీలో.
అంటే
ప్రథమ ఇండస్ట్రీలో నాకు తెలీదు. పాపం సినిమాలు ఏంటి, టీవీలు చేసే వాళ్ళకేంటి, ఇప్పుడు చాలా రాటు తెలిపారు. అప్పట్లో అంత లేదమ్మా పాపం, జాగ్రత్త చేసుకునే వాళ్ళు కాదు, జల్సాలు వచ్చిన దాంట్లో అట్లా చేసేసేవాళ్ళు.
HIT TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.